నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand thirteen March manufacturing, May registration, రెండు వేల ఇరవై ఎనిమిది మే వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, బంపర్ రీప్లేస్ అయింది. బానట్లో ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ ఈ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. Four power windows, power steering వస్తుంది. రెండు వేల పదమూడు మూడో నెల తయారైంది, రెండు వేల పదమూడు ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఎనిమిది ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ది, సారీ తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. లోపల కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. మారుతీ స్విఫ్ట్ VDi twelve forty eight C C diesel engine, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి సార్. మనం ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసి తీసిస్తాం, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అక్కడ మీకు ఓన్లీ రిజిస్ట్రేషన్కి మాత్రమే ఖర్చు అవుతుంది, దీనికి మళ్ళీ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. పైన కస్టమర్ బ్లాక్ది డ్యూయల్ టోన్ రేడియం వేయించుకున్నాడు సార్, బండితోటి రాదు. ఇక్కడ లైట్గా రస్టింగ్ స్టార్ట్ అయింది. డిక్కీలో పట్టు. ఎందుకు కింద లేదా వైర్? డిక్కీ డోర్ కూడా ఒరిజినలే సార్, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ స్విఫ్ట్ VDi twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఈ మూలకు చిన్నగా డ్యామేజ్ ఉంది సార్, చిన్న డెంట్ ఉంది. రస్టింగ్ అయితే ఏం లేదు డిక్కీ లోపల. టైర్లు నాలుగిటికి నాలుగు సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. డోర్లు ఏమి మారలేవు, డోర్లు అన్నీ ఒరిజినలే బానట్తో సహా. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఐదు తిరిగింది సార్. ఇక లక్ష ముప్పై వేలు తిరిగింది అనుకోర్రి. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఈ రైట్ సైడ్ గ్లాస్ ఒకటి ఆటో గ్లాస్ ఉంటుంది, ఒకసారి ఒత్తి వదిలేస్తే పడిపోతుంది. డోర్ హ్యాండిల్ లాక్ది దీనికి సంబంధించిన ఇది లేదు సార్, ఓన్లీ హ్యాండిల్ ఒకటే ఉంది, లాక్ది ఇది బొట్టెం ఎగిరిపోయినట్టుంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది సార్. నార్మల్ బ్రేక్ వస్తుంది బండికి, నా ఏబిఎస్ బ్రేక్ రాదు. ఈ అడ్డపట్టి పెయింట్ అయింది. ఈ బంపర్ రీప్లేస్ అయింది, బంపర్ ఒరిజినల్ కాదు. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే.
మేమే ఇచ్చినాం కదా బండి అది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు వీడియో ఇస్తున్నా. నేను రేపు ఢిల్లీ వెళ్తున్నా సార్. ఎల్లుండి ఢిల్లీలో ఉంటా. రెగ్యులర్గా ఫ్లైట్లో పోయేటోడిని, కానీ ఈ కాల్ చేయబట్టి ఫ్లైట్ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక స్లీపర్, అది ఏమంటారు దాన్ని, two tier two tier A C seat book చేసుకున్నా. అందులో అయితే పడుకోవచ్చు. ఫ్లైట్ అయితే మళ్ళీ లాంగ్ నడవడం ఉంటుంది. దిగిన తర్వాత కూడా మళ్ళీ బయటకు రావడానికి కూడా నడవడం ఉంటుంది. ఈ కట్టె పట్టుకొని మనం ఎయిర్పోర్ట్లో నడవలేము. మెట్లు ఎక్కుడు దిగుడు అది ఇంకా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంలో ట్రైన్ బుక్ చేసుకున్నా. నేను ఇద్దరు డ్రైవర్లు, చిన్న తమ్ముడు, మొత్తం నలుగురం పోతున్నాం. మీకు ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే నేను మూడో తారీఖు నాడు ఢిల్లీలో ఉంటా సార్. మళ్ళీ రాఖీ పౌర్ణం రెండు రోజులు ముందనదాకా అక్కడనే ఉంటా. ఎవరికన్నా బండ్లు కావాలంటే రారి, కలుస్తా, మీకు బండ్లు కూడా ఇప్పిస్తా. అయితే ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ స్విఫ్ట్ VDi two thousand thirteen March manufacturing, two thousand thirteen May registration, two thousand twenty eight May వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏపీసీ రీప్లేస్ కాలే, కానీ చిన్న చిన్న టచ్అప్లు అయినాయి. ఈ బంపర్ రీప్లేస్ అయింది, అడ్డపట్టి కూడా పెయింట్ అయింది, బానట్ కూడా పెయింట్ అయింది. కస్టమర్ ధర నాలుగు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ స్విఫ్ట్ VDi twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. ఏపీ నెంబర్, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర నాలుగు లక్షలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. రేటు ఫైనల్ రేటు కాదు, బా మాట్లాడుకోవచ్చు. కస్టమర్ నాలుగు లక్షలు చెప్తుండు సార్. రెండు వేల పదమూడు మూడో నెల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఎనిమిది ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న ఐదో నెల ఇన్సూరెన్స్ అయిపోయింది, కస్టమర్ ఇన్సూరెన్స్ కట్టలే, అట్లే మన దగ్గర తీసుకొచ్చిండు. కస్టమర్ ధర నాలుగు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, కస్టమర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటా. ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్ తిరిగింది, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. Four power windows, power steering, normal brake, normal A C వస్తుంది. బండికి ఏబిఎస్ బ్రేక్ రాదు, నార్మల్ బ్రేకే ఉంటుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఏబిఎస్ వచ్చింది ఇందులో, టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా నార్మల్ బ్రేకే. ఒకవేళ ఇందులో జెడ్డీఐ తీసుకుంటే మాత్రం దానికి ఏబిఎస్ బ్రేక్ ఉంది. నా దగ్గర మొత్తం స్విఫ్ట్లో ఐదు బండ్లు ఉన్నాయి సార్. నాలుగు డీజిల్ బండ్లు ఉన్నాయి. ఒకటి రెండు వేల ఇరవై మూడు జూలై పెట్రోల్ బండి ఉంది, కేవలం ఏడు వేలు మాత్రమే తిరిగింది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. Base అయితే.